Welcome to N45 news. Aadudam Andhra జిల్లా స్థాయి పోటీలకు ఎంపిక. పిచ్చాటూరు టీం ఆడుదాం ఆంధ్ర నియోజకవర్గ స్థాయి పోటీలో ప్రతిభను కనబరిచిన మొదటి, రెండో బహుమతి గెలుచుకుని జిల్లా స్థాయి క్రీడలకు ఎంపికైన జట్టుకు మండల అభివృద్ధి అధికారి శ్రీనివాసుల ఆధ్వర్యంలో బుధవారం ఎంపీడీఓ కార్యాలయంలో అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సింగిల్ విండో చైర్మన్ కేటీ హరిచంద్రారెడ్డి పాల్గొన్నారు. సభను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మారుమూల గ్రామాల్లో క్రీడల్లో ప్రతిభ గల యువతీ యువకులను రాష్ట్రానికి, దేశానికి పరిచయం చేయటమే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్య ఉద్దేశమన్నారు. తద్వారా వ్యాయామ క్రీడల్లో పాల్గొనడం వల్ల మంచి ఆరోగ్యాన్ని పొందటం, అలాగే మానసిక ఉల్లాసంతో విద్యతో కూడిన ప్రతిభను కనబరచవచ్చని వారన్నారు. దేశంలోన్న మొట్టమొదటిసారి ఇలాంటి కార్యక్రమం పెట్టి దేశంలోని ఉన్న ముఖ్యమంత్రుల్లో ప్రథమంగా నిలిచారన్నారు. నియోజకవర్గ స్థాయి బాలికల క్రికెట్లో రెండవ స్థానాన్ని సంపాదించిన జట్టును బహుమతిని అందించి అభినందించారు. అలాగే బాలుర బ్యాడ్మింటన్, బాలుర క్రికెట్లో నియోజకవర్గ స్థాయిలో గెలుపొందిన జట్టును బహుమతి అందించి అభినందించి జిల్లా స్థాయి క్రీడల్లో కూడా మన మండలం పేరు ఉన్న స్థాయికి తీసుకెళ్లాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో గెలుపొందిన టీం సభ్యులు ఎంఈఓ 2 యుగంధర్ రాజు, వ్యాయామ ఉపాధ్యాయురాలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.